నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 14th November 2024, గురువారం. ఈరోజు వీడియో ఇస్తున్నా. నేను ప్రజెంట్ యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద వీడియో తీస్తున్నా సార్. నేను ఒక వారం రోజుల ఢిల్లీ వచ్చి వన్ వీక్ ఇక్కడే ఉండి ఒక మొత్తం 10-12 వెహికల్స్ తీసుకున్నా. అందులో తమ్ముడు మొన్న పోయేటప్పుడు ఎనిమిది తీసుకెళ్ళిండు. ఇప్పుడు నేను నిన్న రాత్రి ఒకటి పంపించిన. ఇప్పుడు ఈ రెండు బండ్లు బై రోడ్ వస్తున్నాయి. దా ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లనే పట్టుకో. ఇది Jeep Compass Limited, 4x4, manual transmission, 60,000 change ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, యూపీ నెంబర్, యూపీ 16, నోయిడా రిజిస్ట్రేషన్. ఈ బండి మనకు హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ యూట్యూబ్లో వీడియో చూసి డబ్బులు పంపిస్తే ఆ సార్కు బండి తీసుకున్న. సార్ ఒక 5 లక్షలు మాత్రమే ట్రాన్స్ఫర్ చేసిండు. మిగతా పేమెంట్ జగిత్యాల ఇస్తే, వచ్చిన తర్వాత ఇస్తా అన్నట్టు. నో ప్రాబ్లం అని చెప్పిన. బై రోడ్ బండి తీసుకొస్తున్నా, 100 కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. Black colour, 4x4, manual transmission, Jeep Compass ఇది. Push button start, auto climate control AC వస్తుంది. Bluetooth connection, music system, alloy wheels, ABS brake, four power windows, power steering వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బండి మీద పీపీ కూడా చేపించి ఉంది. అంటే పైన మొత్తం కవర్ వేస్తారు. కవర్ వేసి మన గీతలు గీతలు పడ్డా ఎయిర్ కలర్ పోకుండా ఉంటుంది. అది కూడా వేసి ఉంది దీనికి. ఈ బండి కస్టమర్ హైదరాబాద్ సార్ డబ్బులు కొట్టిండు, 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు. నేను కస్టమర్కి 5 లక్షలు వాళ్ళకే కొట్టించిన. నాకు కేవలం కమిషన్, డీజిల్ పైసలు మాత్రమే ఇచ్చిండు. ఇప్పుడు బై రోడ్ బండి తీసుకొని వెళ్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోండి. దీనికి సంబంధించిన నేను యూట్యూబ్లో కూడా మొన్న చిన్నగా ఒక చిన్న వీడియో పెట్టింటి. ఆ వీడియో చూసే నాకు ఈ సార్ డబ్బులు కొట్టిండు. ఈ బండి ఇప్పుడు నేను బై రోడ్ తీసుకొని స్టార్ట్ అయినా సార్. ఇవాళ 14 తారీఖు నాడు బయలుదేరితే రేపు 15 తారీఖు నాడు బండి జగిత్యాలలో ఉంటుంది. మేము ఏ బండి కొన్నా బై రోడ్ తెస్తాం సార్. ఇప్పుడు ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే. ఈ నైట్ జర్నీ ఏది రోడ్డు మీద, అందుకోసమే నేను డేలోనే బయలుదేరిన. నిన్న రాత్రి ఒక బండి పంపిస్తే ఇక్కడ దాకా వచ్చి ఈ నైట్ ఇక్కడనే పడుకొని పొద్దున లేచిపోయింది. మన ఫోర్డ్ ఈకో స్పోర్ట్ గుంటూరు వాళ్ళు డబ్బులు పంపించారు నాకు. ఆ బండి అమ్ముడు పోయింది. ఆ బండి కూడా చాలా కాల్స్ వచ్చినాయి. ఆ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. అది గుంటూరు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఈ బండి హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఇప్పుడు ఈ బండి తీసుకొని నేను బయలుదేరుతున్నా. రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. మళ్ళీ 2 డేస్ తర్వాత ఆల్రెడీ టికెట్ కూడా వేయించుకున్నా సార్. ఒక కస్టమర్ 1,00,000 రూపాయలు ఇన్నోవా క్రిస్టాకు four by, sorry, automatic 2022 model నేను నిన్న పెట్టింటి. ఆ బండికి అడ్వాన్స్ వచ్చింది. లోపల కూర్చోవాలి. లోపల కూర్చుంటేనే ఓపెన్ అవుతుంది. 61,257 తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. రెండే ఉన్నాయి, సారీ, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి ఎయిర్ బ్యాగులు. సీట్లకు కూడా ఉన్నాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి సార్ ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, 6 speed gear box sir. Reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. మాన్యువల్ 4x4 ఇది. ఈ బండి మనకు ఇందులో ఫీచర్స్ చెప్తా మీకు. ఇదేమో మాన్యువల్గా నడిచేది, ఇదేమో స్నో అంటే మంచులలో నడిచేది, ఇదేమో ఉసుకలో నడిచేది, ఇదేమో బురదలో నడిచేది. ఇవన్నీ ఇంగ్లీష్లో ఉన్న పేర్లు, నాకు అవి తెలియదు కాబట్టి నేను తెలుగులో చెప్తున్నా. ఇది ఇప్పుడు హైవే మీద నడిచేది, ఇది మంచు కురిసినప్పుడు నడుస్తుంది, ఇదేమో ఉసుకలో నడుస్తుంది, ఇదేమో బురదలో నడుస్తుంది. 4x4 బండి ఇది. దీంట్లో అన్ని ఫీచర్స్ ఉంటాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు చాలా హ్యాపీ. నాకు ఒకసారి అడిషనల్ ఎస్పీ అనుకుంటా సార్ ఫోన్ చేసిండు. 2022 నుంచి సార్తో చాటింగ్ చేస్తున్నా. సార్ చాలాసార్లు కాల్ చేసిండు, నేను కూడా చాలాసార్లు స్పందించిన. కానీ ఆ సార్ ఈ బండిని 8 లక్షలకు అడిగిండు, వీళ్ళు ఇయ్య అన్నారు. ఇక నేను ఇక సార్కు బండి ఓనర్కు తేడా బాగుందని నేను సార్కు రెస్పాండ్ కాక మళ్ళీ రిప్లై ఇయ్యలే. కానీ ఆ సార్కి ఇలా కోపం వచ్చి నాకు ఫోన్ చేసి, నువ్వు కావాలనే ఆ నాటకాలు ఆడుతున్నావు అది ఇది అని తిట్టిండు నన్ను. ఇక మనం ఇక్కడ ఉట్టిగా తిరగడానికి రాలేదు, ఆ సార్కు అది అర్థం కాలేదు. ఎందుకంటే సార్ ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు స్పందించినా, రెస్పాండ్ అయినా, సార్కు రిప్లై ఇచ్చినా, ఫోన్లు మాట్లాడినా, నేనున్న బిజీలా నా టైం అంతా వేస్ట్ అవుతుందనే ఉద్దేశంలో సార్కు నేను రేటుకు వర్కౌట్ కాక మాట్లాడకపోతే సార్కు నా మీద కోపం వచ్చింది. ఇక ఇవాళ తిట్టిండు నన్ను, నువ్వు కావాలనే కటింగ్ కొడుతున్నావు అదా ఇదా ఇదా అదా అనబట్టి. ఇక నేనేం మాట్లాడాలి? ఇక మనమేమో పని చేసుకొని బతికేటోళ్ళం సార్. ఎమ్మెల్యేకి పోటీ చేసి కూడా పొలిటికల్ ఫైర్ వీలు ఏం చేస్తలేను నేను. ఢిల్లీకి వస్తున్నా, కార్లు కొంటున్నా, కస్టమర్లు పైసలు ఇస్తే తీసుకొచ్చి అలా అప్ప చెప్తున్నా తప్ప తెల్ల బట్టలు వేసుకొని పంచాయతీలు సెటిల్మెంట్లు అవి చేస్తలేను నేను. ఇక మనోళ్ళకి ఏంటంటే ఎంత నిజాయితీగా ఉన్నా కానీ తొక్కి పడాలనే చూస్తారు. అవి అది వచ్చి పడ్డది బాగా. ఈ బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి సార్. ఇది మారుతి విటారా బ్రిజా. ఇది నేను మొన్న పంజాబీ బాగ్ మెట్రో స్టేషన్ దగ్గర దీన్ని వీడియో కూడా చేసిన. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. మీకు కావాలంటే నేను ఇది తెలంగాణ నెంబర్ కూడా వేసి ఇవ్వమంటే వేసిస్తా. బండి మాత్రం చాలా బాగుంది. బై రోడే వస్తున్నాయి. మనం ఏ బండి కొన్నా బై రోడే తెస్తాం, కంటైనర్లు వేయం. మీకు ఒకవేళ బానట్ల పట్ట అన్న, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి రేపు బండి జగిత్యాల చూసుకోర్రి. 2019 ఫిబ్రవరి manufacturing, September registration, Maruti Vitara Brezza LDI plus ఇది. బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. ఈ పవర్ విండోలో కూడా ఒక విండో ఆటో విండో ఉంటుంది. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఓన్లీ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. Manual transmission, normal AC, Bluetooth connection, music system ఉంది. 69,582 genuine reading. 2 air bags వస్తాయి బండికి. ABS brake ఉంది. ఇంటీరియర్ అంతా నీట్గా ఉంది సార్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, ఆ బండిది కానీ ఈ బండిది కానీ. అయితే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఎందుకు రాత్రే పంపించిన అంటే దాని టైం అయిపోయింది. 2014 10వ నెల బండి అది, నెల రోజులే దాని టైం అయిపోయి, అందుకోసమే అది రాత్రి పంపించిన. ఒకవేళ డే టైంలో బయలుదేరితే దాన్ని గిట్ట పోలీసు వాళ్ళు పట్టుకుంటే డైరెక్ట్ ఇనుప సామాన్ దుకాణానికే పంపిస్తారు. అది ఇక్కడ మన వాళ్ళకి తెలియదు ఆ విషయం. అందుకే నేను రాత్రే దాన్ని పంపించేసిన. అది ఇప్పుడు ఝాన్సీలో ఉంది బండి. అది నాకంటే ముందు రీచ్ అవుతుంది. బండి చూసుకోరు సార్, మొత్తం ఒరిజినల్. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ ఎలాంటి పాన పెట్టలే బండికి. ఏసీ రన్నింగ్లో ఉంది, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఒక్క ఈ గ్లాస్ ఇడిచిపెట్టి ఈ ఒక్క గ్లాస్ మారింది బండిది.
మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. ఇగో ఇది Jeep Compass glass, showroom glass ఇది. ఇది బండి స్టోరీ సార్. ఒకవేళ మీకు ఈ బండి కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు కాల్ చేయరు సార్. ఒకవేళ మీకు ఈ బండి మీద ఏమన్నా కొనాలనుకుంటే దీనికి ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. నేను నెంబర్ చేంజ్ చేసి ఇస్తా. మీకు జగిత్యాల కావాలంటే జగిత్యాల చేసి ఇస్తా, కరీంనగర్ అంటే కరీంనగర్, నిజామాబాద్ అంటే నిజామాబాద్, వరంగల్ అంటే వరంగల్. హైదరాబాద్లో అయితే మాకు వాళ్ళు లేరు, మీరే చేసుకోవాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు బయలుదేరుతున్నాం, రేపు ఈ టైం వరకు జగిత్యాలలో ఉంటాం. 100 కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా, చూసుకోరు బండ్లు ఎట్లున్నాయి. ఈ బండి కొత్తది 30 లక్షలు ఉన్నట్టుంది సార్ ఇది.